ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro Remedies channel స్వాగతం. ముందుగా ఈ వీడియోలో మకర రాశి వారి గోచార ఫలాలు, గురుగ్రహం మిథునరాశిలో మారడం వల్ల ఎలాంటి ఫలితాలు ఈ మకర రాశి వారికి ఉంటాయనే విషయాన్ని ఇక్కడ పరిశీలిస్తే, మకర రాశిలో ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాల వారు జన్మించి ఉంటారు. శ్రవణం 1, 2, 3, 4, ధనిష్ట 1, 2 పాదాల వారు జన్మించి ఉంటారు. వీరి పేరులో మొదటి అక్షరాలు బో, జా, జీ, జూ, జే, జో, ఖ, గా, గీ అనే అక్షరాలతో ప్రారంభమై ఉంటాయి. ఈ పేరుతో, ఈ అక్షరాలతో ఎవరి పేరైతే ప్రారంభమైందో వారంతా కూడా మకర రాశి కిందకి వస్తారు. ఇక మకర రాశికి గురుబలం పోయింది, ఏళ్ళనాటి శని కూడా పోయింది. దానివల్ల ఒక రకంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి ఈ సంవత్సరం అంతా కూడా. ఈ మకర రాశి వారికి యొక్క ఫలితాలు ఎలా ఉంటాయో పరిస్థితి, ఏళ్ళనాటి శని ప్రభావం పూర్తిగా తొలగింది అనే ప్రభావం మాత్రమే ఉంటుంది. ఒక 80 రోజులు మాత్రమే ఈ సంవత్సరం శనిగ్రహం యొక్క అనుగ్రహం లభిస్తుంది. భగవంతుని శరణాగతి కోరడం తప్పనిసరి ఈ రాశి వారికి కూడా. ఈ పూర్తి వివరాలకు పరిశీలిస్తే ఈ రాశి వారికి గురుడు 15 మే నుంచి వృషభ రాశి నుంచి మిథునరాశిలోకి, ఆరో స్థానమైన మిథునరాశిలోకి సువర్ణమూర్తిగాను చక్కని ప్రవేశించి సంవత్సరం అంతా విశ్వాస సంవత్సరంలో చివరి వరకు ఉంటాడు. చక్కని స్వస్థతను, స్వచ్ఛమైన ఆరోగ్యాన్ని, శత్రుజయాన్ని కలిగిస్తున్నాడు. సువర్ణమూర్తి కాబట్టి కొంత బాగానే ఉంటుంది. ఆరో స్థానంలో గురువు తృతీయ వ్యయాధిపతి కాబట్టి, తృతీయ మూడవ స్థానానికి 12వ స్థానానికి వ్యయాధిపతి కాబట్టి ఆరో స్థానంలో కూడా ఒక రకంగా శుభఫలితాలే అనుకోవచ్చు. గురుబలం లేకపోయినప్పటికీ కూడా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అవి పరిశీలిద్దాం ఎలా ఉంటాయనేది. శని భగవానుడు ఈ సంవత్సరం తృతీయ స్థానంలో తామ్రమూర్తులుగా సామాన్య ఫలితాలు, అంటే 100% ఫలితాలు ఉండవు. శని ఓన్లీ తామ్రమూర్తి కాబట్టి కొంత రజితమూర్తి అయితే 50%, తామ్రమూర్తి అయితే 30%, తామ్రమూర్తి 50% ఫలితాలు ఉంటాయి. ఈ సువర్ణమూర్తి అయితే 75% రజితమూర్తి అయితే 75% ఉంటాయి, తామ్రమూర్తి అయితే 50% ఉంటాయి, లోహమూర్తి అయితే 30% ఫలితాలు ఇస్తారన్నమాట. ఇప్పుడు గురువు శని భగవానుడు అనుకూల స్థానంలో సంచారం చేస్తున్నప్పటికీ తృతీయ తామ్రమూర్తి కాబట్టి 50% ఫలితాలు మాత్రమే వస్తాయి. పూర్తిగా 100% ఫలితాలు ఈ మకర రాశి వారికి లభించవు. మళ్ళీ వక్రస్థితిలో అతను కుంభంలోకి వచ్చినప్పుడు కుంభరాశిలో సంచారం చేసే వక్రస్థితిలో సంచారం చేసే సమయంలో మకర రాశి మీద కూడా ఈ ఏలినాటి శని ప్రభావం ఉంటుంది. అలాగే మేషరాశిలో సంచారం చేసేటప్పుడు వక్రగతిలో ఉన్నప్పుడు కుంభరాశి ఫలితాలు ఉంటాయి. కాబట్టి మకర, కుంభ, మీన, మేషరాశులు ఎవరికి కూడా ఈ ఏలినాటి శని ప్రభావం పోయిందని అనుకోవడానికి లేదు, తప్పకుండా ఉంటుంది ఈ సంవత్సరం కూడా. ఇక సామాన్య ఫలితాలు వస్తాయనుకోవచ్చు చెప్పవచ్చు. ఏలినాటి శని పోయినా కూడా రాహుకేతులు 18 మే నుంచి ఈ కుటుంబ స్థానంలో అంటే కుంభంలోకి రాహు వస్తాడు, అష్టమ స్థానంలో కేతు వస్తాడు. అది కూడా కొంత సువర్ణమూర్తులుగా ఉంటారు. సువర్ణమూర్తులుగా ఉన్నప్పుడు చెడ్డ ఫలితాలు కూడా కొద్దిగా అధికంగానే ఉంటాయని చెప్పవచ్చు. వీరికి తెలివైన వారు ఈ మకర రాశి వారు ముఖ్యంగా బాగా తెలివైన వారు, ఉదార స్వభావాలు, అందరూ ఇష్టపడతారు వీరిని. శత్రువులపై విజయం సాధించే లక్ష్యం ఉంటుంది వీరికి. మొండితనం ఉంటుంది, ముసలిలాగా కోపం అధికంగా ఉంటుంది. కుటుంబ వృద్ధి కొరకు ఎక్కువగా శ్రమపడతారు. ఖరీదైన గృహాలు, సేవకులు, అందమైన అలంకరింపబడిన ఇండ్లలో ఉంటారు వీళ్ళు. వైద్య విద్యకు సంబంధించిన విషయాల్లో పోటీ పరీక్షల్లో రాణిస్తారు వీళ్ళు. మీ వృత్తి ఉద్యోగాల్లో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు ఈ సంవత్సరం లభించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అనారోగ్య సమస్యలు కొంత ఇబ్బంది పెడతాయి. కడుపు మరియు అజీర్ణ జీర్ణ వ్యవస్థకు సంబంధించిన సమస్యలు కొంతమేరకు అనారోగ్యాన్ని కలిగిస్తాయి. వైద్య ఖర్చులు అధికంగా ఉంటాయి. అక్టోబర్లో ఆర్థికంగా పురోభివృద్ధి ఉంటుంది. వైవాహిక సంబంధాలు బాగుంటాయి. అందుకే దంపతుల మధ్య అన్యోన్యత బాగుంటుంది అన్నమాట. అవివాహితులకు ఎవరైతే వివాహ ప్రయత్నం చేస్తారో వారికి అందరికీ కూడా వివాహ ప్రయత్నాల్లో విజయం లభిస్తుంది. వృత్తి వ్యాపారం పురోగతిగా ఉంటుంది. డిసెంబర్ నెలలో ఆరోగ్య సమస్యలపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది వీళ్ళు. ఈ సంవత్సరం లగాయతీ ఏలినాటి శని దేశం పోయిందని చెప్పవచ్చు. దాదాపు 8 సంవత్సరాలుగా అనేక కష్టాలు చవిచూసిన మకర రాశి వారికి ఊరట చేకూరింది ఈ సంవత్సరం. గురుబలం లేనప్పటికీ రాహు శనీశ్వరుల అనుకూల పరిస్థితుల వల్ల సమస్యలు అధిగమిస్తారు. దాదాపు 7.5 సంవత్సరాల పాటు నడిచిన ఏలినాటి శని దోషం తొలగిపోయింది. ఈ సంవత్సరం శనీశ్వరుని తృతీయ స్థాన స్థితి గురు గ్రహ ప్రతికూల సంచారం నుండి కాపాడతాడు. ఇక శాస్త్రవచనం ప్రకారము శని భగవానుడు తృతీయ స్థానంలో సంచారం చేసినప్పుడు ఎలాంటి ఫలితాలు ఇస్తాడంటే స్త్రీభోగంచ మనస్సౌఖ్యం బుద్ధి యత్నాది సిద్ధికృత్ స్వస్థాన ప్రాప్తి ఆరోగ్యం రవిపుత్రే తృతీయగే. రవిపుత్రుడైన శని భగవానుడు, సూర్యకుమారుడైన శని భగవానుడు మూడవ రాశి సంచారం చేసినప్పుడు స్త్రీ సౌఖ్యం అంటే భార్య సౌఖ్యం ఉంటుంది, దంపతుల మధ్య అన్యోన్యత ఉంటుంది, గృహంలో సంతోషం ఉంటుంది, అన్ని విషయాల్లోనూ ఆనందంగా ఉంటారు, బలం ఉంటుంది, మానసిక బలం ఉంటుంది. చేసే బుద్ధి ప్రయత్నం మీద కార్యాలను విజయం సాధిస్తారు. మీ బుద్ధి బలంతో చాలా స్వగ్రామం సొంత ఊళ్ళో ఉంటారు, సౌఖ్యంగా జీవిస్తారు, ఆరోగ్యం ఉంటుంది, చాలా వరకు బాగానే ఉంటుంది. గురువు ఏ విధమైన వ్యతిరేక ఫలితాలు ఇస్తారో వాటి నుంచి శనీశ్వరుడు కాపాడతాడు. ఉద్యోగము వ్యాపారంలో ఎదుగుదల ఉంటుంది, ఉద్యోగంలో స్థిరత్వం ఉంటుంది, కాంట్రాక్ట్ ఉద్యోగంలో పర్మనెంట్ అవుతారు. సంవత్సరం అంతా ప్రయాణాలు చేస్తారు. విదేశీ ప్రయాణాలకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఉద్యోగంలో బదిలీలు కూడా ఉంటాయి. ఆధ్యాత్మిక ఆసక్తి కూడా ఉంటుంది. తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు దర్శించుకుంటూ ఉంటారు. తోబుట్టువులకు ఆరోగ్య సమస్యలు ఉంటాయి, కానీ వారితో సంబంధాలు బాగుంటాయి. మీ సంతానం పురోగతి సాధిస్తారు. మీ స్నేహ సంబంధాలు విస్తరించుకుంటాయి. అలాగే జూలై నవంబర్ మధ్య ఉదర సంబంధమైన సమస్యలు తదుపరి స్వస్థత చేకూరుతుంది ఉంటాయి కాబట్టి. షష్ఠగురు సంచారం వల్ల శాస్త్ర ప్రకారము దారాపుత్ర విరోధశ్చ స్వజనే కలహస్తత చోరాగ్ని నృప భీతిశ్చ షష్టమస్తే భవేత్ గురౌ అని శాస్త్రవచనం. అనగా గురుడు ఆరో రాశి సంచారం చేసే కాలంలో దారాపుత్ర విరోధము, స్వజనులతో కలహించుకోవడం అంటే తోబుట్టువులతోనూ సొంత అన్నదమ్ములతో విరోధాలు, చోరుల వల్ల భయము, అగ్ని వల్ల ప్రమాదాలు, రాజుల వలన అంటే పెనాల్టీలు సరైన టైంకు ట్యాక్సులు పే చేసుకుపోయినా, ఇన్కమ్ ట్యాక్స్ కట్టకపోయినా, కార్ ఇన్సూరెన్స్లు కట్టకపోయినా కూడా ఇబ్బందులు, పెనాల్టీలు పే చేయాల్సిన అవసరం ఉంటుంది. అప్పులు చేసి విలువైన వస్తువులు కొంటారు, వాహనాలు భూములు కొంటారు. ఏదైనా సరే వీళ్ళకుండే మొండితనం ఏంటంటే అప్పులు చేసి ఏ పని పని చేద్దాం అనుకుంటారు. మనిషిలో కూడా ఆరో స్థానంలో గురువు సంచారం శత్రువులను పెరిగేలా చేస్తుంది. మరి ముఖ్యంగా కుటుంబ సభ్యులతో విభేదాలు ఎక్కువగా ఉంటాయి. దాంపత్య జీవితంలో కొంత సమస్యలు ఉంటాయి. సంతానం వ్యతిరేకత కూడా ఉంటుంది. వారికి కావాల్సిన కోరికలు తీర్చకపోతే తల్లిదండ్రుల మీద కొంచెం ఇబ్బందే కదా, వాళ్ళు అయిష్టత పెంచుకుంటారు సంతానం. ఇక రాహుగ్రహ సంచారం వల్ల ఈ రాశి రెండో ఇంట్లో రాహు అనుకూలం. మీకు ఆహారానికి సంబంధించిన సమస్యలు లేదా శారీరక సమస్యలు ఉంటాయి. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. రాహుగ్రహ శుభ సంచార ఫలితం వల్ల చాలా రకములైన దోషం నుండి రాహు కాపాడతాడు. చాలా సంవత్సరాల తర్వాత వచ్చిన రాహు బలం ప్రభావం వలన శుభయోగం ఏర్పడింది ఈ మకర రాశికి. శాస్త్ర ప్రకారం సౌభాగ్యం, భాగ్యం, ఆరోగ్యం, అర్ధలాభం, యశస్కరం, వాక్పౌరుషం, వినోదంచ ధనస్థానకు పడి రెండో స్థానంలో రాహు సంచారం చేసే వల్ల సౌభాగ్యమును, వివిధ రూపాల ధనమును, శరీర బలమును, అంటే ఆరోగ్యం బాగుంటున్నాడు చాలా వరకు, కీర్తి, సంఘంలో మంచి గౌరవ ప్రదర్శనలు ఉంటాయి. ప్రజల్లో పలుకుబడి సర్వత్రా అనుకూలంగా ఉంటుంది. ఏవో చిన్న చిన్న సమస్యలు తప్ప పెద్దగా ఇబ్బంది పెట్టే సమస్యలు అంటూ ఏమి ఉండవు. మొదలైన శుభఫలితాలు కలుగుతాయి. పై ప్రకారం ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి. వివాహ శుభకార్యాలు చేస్తారు. ఆరోగ్యం బాగుంటుంది. మాట పట్టింపులు ఉంటాయి. జీవిత భాగస్వామితో సత్సంబంధాలు ఉంటాయి. శత్రు విజయం ఉంటుంది. కోర్టు కేసులో ఉండే వాటిలో విజయం సాధించే అవకాశం ఉంది ఈ సంవత్సరం. ఉద్యోగం, వ్యాపారం అభివృద్ధి మరియు రాహుగ్రహం గురుడు ఇచ్చే వ్యతిరేక ఫలితాల నుండి కాపాడతాడు. ఇక ఈ సంవత్సరం మరిన్ని శుభఫలితాలు పొందడానికి గురువారం రావి చెట్టు ప్రదక్షిణాలు చేయండి. గురుబలం లేదు కాబట్టి దత్తకవచం కానీ గురు స్తోత్రాలు కానీ పారాయణ చేయండి. ఇది దత్తాత్రేయ స్తోత్ర, దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం ప్రతిరోజు చేసుకుంటే మంచిది. గురువారం నాడు శనిగలు దానం చేయడం వల్ల కూడా ఇబ్బందులు తగ్గుతాయి. ఇక కేతు ప్రభావం 8వ స్థానం అష్టమంలో కేతు సంచారం వల్ల మానసికమైన హెచ్చుతగ్గులు ఉంటాయి. ఊహించని ధనలాభం, శారీరక సమస్యలు ఉంటాయి. వాత పిత్త సంబంధిత సమస్యలతో ఇబ్బంది పడతారు. సాధన యోగా చేయడం వల్ల ఆధ్యాత్మిక చింతనలో ఎక్కువగా నిమగ్నం కావాలనే ఆలోచన ఉంటుంది. ఇక దేహపీడ మనక్లేశం చతుష్పాద మృగాత్ భయం రాజకోపో ప్రయాణంచ అష్టమ స్థానకు పడి అని చెప్పండి. కేతు 8 స్థానంలో ఉన్నప్పుడు ఈ శరీర పీడ, మనోవిచారము, క్రూర జంతువుల వలన భయము. క్రూర జంతువులు అంటే ఇవాళ రేపు ఏముండదు. మనం మార్నింగ్ లేచి వాకింగ్ వెళ్తుంటే ఊరు కుక్క, రోడ్డు పైన కుక్కలు ఉంటాయి, వాటితో జాగ్రత్తగా ఉండండి, లేకపోతే కరిచే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. అది రాజదండనాది భయాలంటే పెనాల్టీస్, గవర్నమెంట్ పెనాల్టీస్ పే చేయడం, కార్లకు కానీ, ఇన్కమ్ ట్యాక్స్ పేమెంట్ కానీ, ఏమైనా కరెంట్ బిల్స్ కానీ, ట్యాప్ ట్యాక్స్ కానీ, ఇలాంటివి హౌస్ ట్యాక్స్ కానీ కట్టకపోతే పెనాల్టీస్ పడే అవకాశాలు ఉంటాయి. తరచూ ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. ప్రయత్న కార్యాలు చెడిపోతుంటాయి. ఇత్యాది అశుభ ఫలితాలు కేతు వల్ల, అష్టమ కేతు వల్ల జరుగుతుంది. ఇక్కడ ఉత్తరాషాఢ నక్షత్రాలకు ఆర్థిక ఆరోగ్య విషయంలో కొంత ఇబ్బందులు ఉంటాయి. మానసిక ప్రశాంతత తక్కువ, మోసపోయే అవకాశాలు ఉంటాయి. ఉద్యోగ వ్యాపారాల్లో ఒత్తిడి అధికంగా ఉంటుంది. శ్రమ ఎక్కువ, ప్రతిఫలం తక్కువగా ఉంటుంది. శ్రవణ నక్షత్రం వారికి సాధారణ ఫలితాలు గోచరిస్తున్నాయి. సామాన్యంగా నడుస్తుంది జీవితం. వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవసాయాల్లో ఎదుగుదల ఉంటుంది వీరికి. ధనిష్ట వారికి ఆరోగ్యం పట్ల శ్రద్ధ చాలా అవసరము. ఈ సంవత్సరం అంతా ఖర్చులు అధికము, వ్యయ ప్రయాసలు, మానసిక ప్రశాంతత లోపిస్తుంది, బంధు విరోధం ఉంటుంది. ఇక వీరు ఆరాధించాల్సిన దైవం ఏంటంటే గణపతికి ప్రతిరోజు కొబ్బరితో దీపారాధన చేయండి. ఆంజనేయ స్వామిని హనుమాన్ చాలీసా పారాయణ చేయడము, శనివారాలు దుర్ముహూర్తంలో ఆంజనేయ స్వామికి అష్టోత్తర నామార్చన, దుర్గాదేవి ఆరాధన అంటే దుర్గా సప్తశతికి ప్రతిరోజు పారాయణ చేసుకోండి. అలాగే శనివారం ఆంజనేయ స్వామి ఆరాధన, మంగళవారము శనివారము హనుమాన్ చాలీసా పారాయణ చేయండి. తప్పకుండా మీకు అశుభ ఫలితాలు దొరుకుతాయి. మొత్తం మీద చెప్పాలంటే ఏలినాటి శని ప్రభావం తొలగింది అనే భ్రమ మాత్రమే. ఒక 88 రోజులు మాత్రమే ఈ సంవత్సరం అంతా కూడా శని భగవాన్ యొక్క అనుగ్రహం ఉంటుంది. రాష్ట్రాధిపతి కాబట్టి ఫలితాలు విపరీతంగా ఉండవు, ఇబ్బంది పెట్టవు. మొత్తం మీద శని గురు కేతువుల యొక్క ప్రతికూల పరిస్థితి వల్ల ఇబ్బందులు తప్పవు. ఈ ఆత్మస్థైర్యమే మళ్ళీ ముందుకు తీసుకెళ్తుంది. రాహుగ్రహ అనుకూలత ఉంది కాబట్టి మనోధైర్యంతో ముందుకు సాగుతారు. శని భగవాను అనుగ్రహం కలగాలంటే శారీరక శ్రమ చేయడం, ఈ క్రింది స్థాయి వాళ్ళని గౌరవించడం, నిజాయితీగా జీవించడం ముఖ్యం. తల్లిదండ్రులను గౌరవాలు, గురువులను, పెద్దలు ఆశీర్వాదం చాలా అవసరం. దానివల్ల గురుబలం పెరుగుతుంది. ప్రతి పనిలోనూ శ్రద్ధ అవసరం. కేతు భగవాను అనుగ్రహం లభించాలంటే గణపతి ఆరాధన, కొబ్బరి నూనెతో దీపారాధన ఏ స్థితినైనా అలవాటు చేసుకోవాలి. ఎలాంటి పరిస్థితుల్లోనైనా అనుభవించడానికి రెడీగా ఉండాలి. ఇవి మకర రాశి ముఖ్య సూచనలు. ఆ భగవంతుడు అందరికీ మనశ్శాంతిని, ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలు ప్రసాదించాలని కోరుతూ ముగిస్తున్నాను. శుభమస్తు.